హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి రెసిపీ, సింపుల్ రెసిపీ అనమాట. బగారా రైస్తో మీ ముందుకు వచ్చాను. నా స్టైల్లో బగారా రైస్ని ఎలా చేస్తాననేది మీకు చూపిస్తాను. ఈజీగానే ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వీడియోని చూద్దాము. స్టవ్ పై వెడల్పుగా ఉండే కడాయి పెట్టుకోండి. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేయండి. వేసేసి హోల్ గరం మసాలా అన్నీ కూడా వేసుకోండి. షాజీరా, చెక్క, అనాస పువ్వు, లవంగాలు, మిరియాలు, యాలకులు, మరాఠీ మొగ్గ అన్నీ కూడా వేసుకోండి. అలాగే దీంతో పాటు బిర్యానీ ఆకు కూడా వేయండి, నేను మర్చిపోయాను. అవి కాస్త వేగిన తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేయండి. వేసేసిన తర్వాత ఇవి బాగా వేగాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసేయండి. జీడిపప్పు కూడా కాస్త వేగేసరికి ఉల్లిపాయలు కూడా కొంచెం వేగాయి కదా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి. వేసేసిన తర్వాత అది కూడా బాగా వేగిపోవాలి. వేగిపోయేసరికి డార్క్ బ్రౌన్ వచ్చింది కదా ఉల్లిపాయలు, అలా రావాలన్నమాట. అప్పుడు 4 నుంచి 5 పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసుకోండి. అవి కూడా బాగా వేగిపోవాలి. ఇవి కూడా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేయండి. నేనైతే 1.5 గ్లాసు అరగంట ముందు నానబెట్టాను. బిర్యానీకైనా అలాగే బగారా రైస్కైనా ఏ బిర్యానీ రైస్ ఐటమ్స్కైనా సరే మనం బాస్మతి రైస్తో చెయ్యాలి అనుకుంటే మనం అరగంట కానీ గంట ముందు కానీ నానబెట్టుకోవాలి. ఆ రైస్లో వాటర్ అంతా వడకట్టేసి ఓన్లీ రైస్నే ఈ ఉల్లిపాయల్లోకి వేసేయండి. వేసేసి ఒక్క 2 నిమిషాలు ఆ ఉల్లిపాయల్లో ఈ రైస్ని కాస్త వేపండి. ఇలా వేగిపోయిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో అదే గ్లాస్తో 2 గ్లాసులు చొప్పున వాటర్ వేసుకోవాలి. అది కుక్కర్లో అనుకోండి, ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున వేసుకోండి. నేను 1.5 గ్లాసు రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ వాటర్ అంతా వేసేసి ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత మనం ఎక్కడా కూడా ఉప్పు వేయలేదు. ఇప్పుడు ఉప్పు వేసుకోండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే మనం రైస్ తీసుకున్న క్వాంటిటీ బట్టి మసాలా దినుసులు అయితే వేసుకోండి. రైస్కి తగ్గట్టు మసాలా దినుసులు వేసామనుకోండి, పొడులు ఏమీ యాడ్ చేయక్కర్లేదు. నేను అన్నీ కరెక్ట్గా వేసాను కాబట్టి గరం మసాలా కానీ ఏం వేయలేదు. లేదంటే మీరు వేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద 5 నిమిషాలు ఉడికించండి. ఉడికిస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. అలాగైతేనే మసాలా ఫ్లేవర్లంతా కూడాను మన రైస్కి బాగా పడుతుంది. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకోండి మాడిపోకుండా. అయితే మనం వేసిన వాటర్ అయితే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఫైనల్గా చూసారా, మాడిపోకుండా చాలా బాగా వచ్చిందనమాట. ఎక్కడా కూడా తడి లేదు, రైస్ కూడా బాగా కుక్ అయిపోయిందనమాట. ఇలా అన్నప్పుడు మనము వెంటనే స్టవ్ ఆపేయండి. స్టవ్ ఆపేసి వెంటనే సర్వ్ చేసుకోకుండా ఇప్పుడు మరలా ఒక్క 5 నిమిషాలు దీనిపైన మూత పెట్టేసి వడ్డించుకుంటే ఉంటుందండి. చాలా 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 టేస్టీగా ఉండే బగారా రైస్ రెడీ అయిపోయింది. చికెన్ గ్రేవీ కర్రీతో సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching friends. Bye.